ఘనంగా భీమవరం మావుళ్ళమ్మ ఆలయం వద్ద దసరా మహోత్సవాలు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణ ఇలవేల్పు మావుళ్ళమ్మ తల్లి ఆలయం వద్ద దసరా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ కార్యనిర్వహణ అధికారి బుద్ధ మహాలక్ష్మి నగేష్ పేర్కొన్నారు. సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు ఆధ్వర్యంలో భీమవరం పట్టణ ప్రముఖులు, వ్యాపార వర్గాల దాతల సహకారంతో ఏర్పాట్లు ఘనంగా చేశామని అన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వాటర్ ప్రూఫ్ టెంట్లు, ఫ్యాన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. అమ్మవారికి నిత్య పూజలు నిర్వహిస్తున్నామని, సోమవారం సరస్వతి పూజలు నిర్వహించామని, పుస్తకాలు ఉచితంగా ఇచ్చామని తెలిపారు. ప్రతిరోజు ఆలయం వద్ద భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అక్టోబర్ రెండవ తేదీ దసరా మహోత్సవంతో పాటు రథయాత్ర నిర్వహిస్తామని అన్నారు. అక్టోబర్ నాలుగవ తేదీ మహా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తారని తెలిపారు.
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం వేంచేస్తున్న ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్యం శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యంత విశిష్టమైన అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గర దసరా మహోత్సవాలు అందరి సహకారంతో అత్యంత వైభవంగా జరపడం జరుగుతుంది. గౌరవ పిఎస్సి కమిటీ చైర్మన్ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే పట్టణ పెద్దలు, అలాగే నీరుల పండగ వర్త సంఘం, అలాగే దేవస్థాన సిబ్బంది, అలా పట్టణ దా దాతల భక్తుల సహకారంతో వివిధ ఏర్పాట్లు భక్తులకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. వాటర్ ప్రూఫ్ పెండాలతో పాటు ఫ్యాన్లు కూడా వేయడం జరిగింది, కుర్చీలతో సహా వేయడం జరిగింది. ఉదయం నుంచి తెల్లవారే గరగ పూజ, ఘటం పూజ అనేది విశేషం. ఆ పూజ ఇంకా లక్ష కుంకుమార్చన, దాంతోపాటు సమాంతరంగా చండీ హోమం, ఇలా వివిధ కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు జరుగుతాయి. అనంతరం మధ్యాహ్నం రెండున్నర నుంచి రాత్రి తొమ్మిది వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొదట భజన, ఆ తర్వాత మ్యాజిక్ షో కానీ లేకపోతే ఇతర కల్చరల్ ఏదో ఒక కల్చరల్ ప్రోగ్రామ్ ఒకటి జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి ఈరోజు అలంకార విశిష్టమైన ప్రసంగం, అనంతరం మరో సాంస్కృతిక కార్యక్రమంతో రాత్రి తొమ్మిది గంటల కార్యక్రమాలు ముగుస్తాయి. ఇలాంటి వైభవంగా అన్ని విధాలా చేయడం జరుగుతుంది. రేపు సోమవారం నాడు సరస్వతి సరస్వతి పూజ ఉంది. చదువులో విద్యార్థులు ఉన్నత స్థితిలో ఉండాలనే ఉద్దేశంతో ఉదయం తొమ్మిది గంటలకి సరస్వతి పూజ నిర్వహించడం జరుగుతుంది. ఆ సరస్వతి పూజకి వచ్చే వాళ్ళకి ఉచితంగా చేస్తున్న ఈ సరస్వతి పూజకి మంచి పుస్తకాన్ని కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. దేవస్థానం చిరుకానికి ఇవ్వడం జరుగుతుంది. ఇది జరుగుతుండగా మళ్ళీ రేపు నాలుగో తారీఖు రెండవ తారీఖు దసరా ఉత్సవం, దాంతోపాటు మధ్యాహ్నం రథయాత్ర జరుగుతుంది. నాలుగో తారీఖుని మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమంతో ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై.